పరీక్షగా చెప్పాలి. దీనికి సంబంధించి పూర్తి విశ్లేషణ అందించడానికి ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు బాబు గోగినేని గారు మనతో జాయిన్ అవుతున్నారు. నమస్కారం అండి బాబు గారు.
నమస్కారం అండి.
So Babu Gogineni గారు, happy to see you after so long time. So yeah, ఏంటి ట్రంప్ రోజుకొక కొత్త ట్విస్ట్తో మనందరికీ షాకుల మీద షాకులు ఇస్తున్నారు.
Yes అండి, yes అండి.
ఒక దాన్ని ఎస్ మనం ఓవర్కమ్ అయ్యాము అనుకునేలోగానే ఇంకొకటి కొత్తది వచ్చి పడుతుంది. ఈ హెచ్ వన్ బి వీసాకి మొత్తానికి ఒక తెర పడింది, ఒక కన్క్లూజన్కి వచ్చాము అని అనుకోవచ్చు అంటారా ఇప్పటికైనా? లేదంటే ముందు ముందు మళ్ళీ వీటిలో కూడా ఇంకా ఏమైనా మలుపులు విరుపులు ఏమైనా ఉండే అవకాశం ఉందంటారా?
ఈయనతో వ్యవహారం మామూలుగా ఉండదండి. It is whimsical, it is capricious, it is not very logical అని దూరంగా చూసిన వాళ్ళకి అనిపిస్తుందండి. But broad trend is clear. బయట దేశం నుండి వచ్చి మా దేశంలో పనిచేయటం ఇక ఆపండి, మా వాళ్ళం మేము మా ఉద్యోగాలు చేసుకుంటామని అంటున్నాడు ఆయన. ఇది ఆ ఎనభై ఏళ్ళు ఆయన, దాదాపు ఎనభై ఏళ్ళు, ఈ వయసులో ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడటము, నోరు జారి మాట్లాడటము, చెప్పింది మళ్ళీ వెనక్కి తీసుకోవటము, ఇది చూస్తానే ఉన్నాం. ఇదంతా ఒకటైతేనండి, ఈ గత నెల రోజులుగా జరుగుతున్న గందరగోళం ఏదైతే ఉందో దానికి వాళ్ళు బాధ్యులు కాదండి, మనలాంటి వాళ్ళు బాధ్యులు. నేను చెప్తాను మీకు. హెచ్ వన్ బి వీసా అంటే ఏంటంటే, ఒక ఎంప్లాయర్ స్పాన్సర్ చేస్తే విదేశీ ఉద్యోగస్తుడు వచ్చి ఆ దేశంలో ఉండి పని చేసుకోవటానికి ఆథరైజేషన్ అండి. ఇప్పుడు మీరు ఇంట్రడక్షన్లో కానీ, ఇంతకు ముందు చాలామంది చేసిన కామెంటరీస్లో కానీ ఏమి సజెస్ట్ చేస్తున్నారంటే, ఈ లక్ష డాలర్లు దేని గురించి అయితే మాట్లాడుతున్నామో ఈ లక్ష డాలర్లు అభ్యర్థులు కడతారు అన్నట్టుగా చెప్తున్నారు. నిజానికి అది ఇల్లీగల్ అండి.
యా
హెచ్ వన్ బిది స్పాన్సర్షిప్తో పాటు లక్ష డాలర్ల ఫీజు ఆ కంపెనీ కట్టాలి అన్నది ఇచ్చిన రూల్ అండి. అంతకుముందు చట్టం కూడా అదేనండి. అభ్యర్థులు ఎప్పుడు స్టోరీలో లేరు. కాకపోతే ఇన్కరెక్ట్గా అనాలిసిస్ చేసిన కారణంగా ఈ కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. ప్రపంచంలో కొన్ని దేశాల్లో మాత్రమే ఫ్రీలాన్స్ వర్క్ పర్మిట్ వీసాలు ఉండటం మనం చూస్తాం. పోర్చుగల్లో కానీ, ఇప్పుడు యూరోపియన్ యూనియన్లో ముఖ్యంగా జర్మనీ స్పాన్సర్ చేస్తున్న వీసాస్ ఉన్నాయండి. ఉద్యోగం లే ఉద్యోగం లేకపోయినా కూడా అక్కడికి వెళ్ళి నేను I can look after myself అని బ్యాంకులో డబ్బులు చూపిస్తే ఆరు నెలల నుంచి సంవత్సరం పాటు అక్కడుండి ఉద్యోగం వెతుక్కునే వెసులుబాట్లు యూరోపియన్ యూనియన్ దేశాల్లో కొన్నిట్లో ఉన్నదండి. అమెరికాలో అది లేదు. మనకి అమెరికాలో స్పాన్సర్షిప్ చేస్తున్న కంపెనీ ఫీజు మొన్నటి మొన్నటి వరకు వెయ్యి పదిహేను వందలు, సూపర్ ఫాస్ట్గా చేయాలి అనుకుంటే యాక్సిలరేటెడ్ స్పీడ్ రెండు వేల ఎనిమిది వందల డాలర్లు కట్టించుకుని క్విక్గా ప్రాసెస్ చేసేవాళ్ళండి. ఈ ఫీజు కూడా కంపెనీయే కడుతుంది. కంపెనీకి అవసరాలు ఉన్నాయి కాబట్టి ఉద్యోగాల కోసం వెతుకుతున్నారు వాళ్ళు క్యాండిడేట్స్ని. క్యాండిడేట్స్కి అవసరం ఉండి అమెరికా వెళ్ళటం లేదు. అమెరికన్ కంపెనీకి తన కంపెనీలో పనిచేయటానికి ఈ నైపుణ్యం ఉన్న వ్యక్తులు కావాలి, లోకల్గా లేరు. లోకల్గా ఉన్న ఉద్యోగాలకి ఇస్తున్న శాలరీ కంటే తక్కువ ఇవ్వట్లేదు అని లేబర్ కండిషన్స్ని మేము ప్రొటెక్ట్ చేస్తున్నామని చెప్పి ఆ లేబర్ డిపార్ట్మెంట్కి మీరు కన్విన్సింగ్గా అప్లికేషన్ పెట్టుకుంటే, అక్కడ ఆ దేశంలో పెటిషన్ అంటారు, మీరు పెటిషన్ పెట్టుకుంటే అప్పుడు ఈ ఫీజు కట్టినప్పుడు ప్రాసెస్ చేసి క్యాండిడేటు దేశంలో ఉంటే దేశం బయట ఉంటే డిఫరెంట్ ప్రొసీజర్స్ ఉన్నాయండి. నేను అంటున్నట్టుగా ఈ గత నెల రోజుల కన్ఫ్యూజన్ అన్నది అమెరికా చట్టం పూర్తిగా అవగాహన లేకుండా అందరూ గగ్గోలు పెట్టడమేనండి. దేశం బయట ఉన్న వాళ్ళు గబుక్కుని వచ్చేసేయండి అని పెద్ద కంపెనీలు వాళ్ళే చెప్పారు. సో ఈ కన్ఫ్యూజన్లో ఎంప్లాయర్స్ కూడా ఉన్నారు. మీరు చూసి ఉంటారు కదా, అది గూగుల్ లేకపోతే మైక్రోసాఫ్ట్, మీరు దేశం బయట ఉంటే గబగబా వచ్చేసేయండి అన్నారు.
మైక్రోసాఫ్ట్.
అదేదో ఒక ఎమర్జెన్సీ లాగా యుద్ధంలో పారిపోవటం కానీ అట్లా జరిగినట్టుగా అందరూ పొలోమని వెనక్కి వెళ్ళారు. బట్ this is panic అండి.
అంటే ఇది కేవలం అంటే ఆ చట్టం గురించి వాళ్ళు చేసిన అనౌన్స్మెంట్లో మనం అర్థం చేసుకోవడం తప్పుగా ఒక క్లారిటీ లేకుండా ఉండడం మూలాన వచ్చినటువంటి కన్ఫ్యూషన్ అంటారు ఇదంతా. వాళ్ళు డే వన్ నుంచి క్లారిటీతోనే ఉన్నారు.
మోస్ట్లీ
ఇప్పుడు యుఎస్సిఐఎస్ కూడా దాన్ని ఏమి పెద్ద అమెండ్మెంట్ చేసిందే లేదు. సేమ్ డే వన్ ఏదైతే ఉన్నారో దానికే స్టిక్ ఆన్ అయి ఉన్నారు.
మోస్ట్లీ కంగారు అండి, మోస్ట్లీ కంగారు. క్లారిటీ లేకపోవటం అన్నది వాస్తవం. అది రెండు రోజుల్లోనే క్లారిటీ ఇచ్చారు. ఇప్పుడు నెల రోజులు అయిందండి, మనం October twenty twenty first చర్చలో అప్పటికొచ్చిన వార్తలు మనం చర్చిస్తున్నాము.
అవును,
సెప్టెంబర్ నైన్టీన్లో అదే నైన్టీన్త్న వాళ్ళు చెప్పిన నోటిఫికేషన్ కానీ దాన్ని రెండు రోజుల్లో క్లారిటీ ఇచ్చారు. And that's the end of it. నిజం చెప్పాలంటే మనము ఎందుకో భయపడి క్యాండిడేట్స్ కట్టాలి కట్టాలి అని అంటున్నాం కదా, నిజానికి అది ఎందుకో కాదండి. మన వాళ్ళు చాలా తొండి చేస్తారు. అక్కడ ఉద్యోగం లేకపోయినా కూడా ఉద్యోగం ఉంది అని అబద్ధం చెప్పి అక్కడికి వెళ్ళి బెంచ్ మీద కూర్చుని అవకాశం వచ్చే వరకు అక్కడ నామకే వాస్తే జీతం తీసుకుని ఉంటారండి. ఇప్పుడు నేను అన్నట్టుగా బిగినింగ్లోనే అన్నాను, ట్రంప్ గందరగోళం సృష్టిస్తాడు, విమ్సికల్గా యాక్ట్ చేస్తాడు, కెప్రీషియస్గా ఉంటాడు, మార్చుకున్నట్టుగా ఉంటుంది. బట్ అంతర్లీనంగా మీరు మాకొద్దు, మీరు మా సిస్టమ్ని మోసం చేస్తున్నారు అని అంటున్నారు. అది కాదని చెప్పమనండి.
ఇప్పుడు అమీర్పేటలో దొంగ ప్రాజెక్ట్ రిపోర్టుల దగ్గర నుంచి, అమీర్పేట నుండి మీ ఉద్యోగం ఇంటర్వ్యూ ఇంకెవడికో వాడితో మా చేయించి డబ్బులు ఇచ్చి చేయించిన పద్ధతులు మనకు ఉన్నాయి కదా, మనం స్పెషలిస్ట్లం కదా దాంట్లో. సో మీరు తప్పు చేస్తున్నారు, ఎవరంటే వాళ్ళు రావటానికి ఇల్లేదు అని హక్కు ఆ దేశానికి ఉంటుంది కదండి.
యా
అది జరుగుతుంది. నా చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు దొంగ సర్టిఫికేట్లు, దొంగ జాబ్ ఇంటర్వ్యూలు, అమెరికన్ యూనివర్సిటీ ఎంట్రన్స్లకి టోఫులు టోఫెల్ ఐదు లక్షల రూపాయలు తీసుకుని మీ పేరుతో పరీక్షలు రాసేవాళ్ళు ఉన్నారండి. అంటే ఇంత మోసపూరితంగా చేస్తున్న విషయాలు తెలియకుండా ఉంటాయా? అది పట్టుకున్నారు. I don't know if you remember అండి, ఒక పద్దెనిమిది ఏళ్ళు ఇరవై ఏళ్ళ క్రితము సత్యం కంప్యూటర్స్ నుంచి దొంగ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేస్తే వాళ్ళని అమెరికాకు వచ్చేదాకా ఆగి అమెరికాలో అరెస్ట్ చేశారు ఆ క్యాండిడేట్స్ని.
పట్టుకున్నాం. యా,
So yes, I don't like how Trump is doing it, but మన వాళ్ళు ఏం అంత పెద్ద పతితులు ఏం కాదు, మన వాళ్ళు ఏం పెద్ద సెయింట్స్ కాదు, చేసే తప్పులన్నీ మన వాళ్ళు చేస్తారు. ఇట్లా చేస్తున్న కంపెనీలు క్యాండిడేట్స్ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసినాయి.
ఇప్పుడు యా.
అందుకని మనందరం నిజంగా అట్లా ఇయ్యాలేమో, ఇది it's illegal, company cannot take this money from the candidate.